హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఫస్ట్ టైం నా వీడియోను చూస్తున్న వారు ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఈ కథ స్కాంద పురాణంలోనిది. ఒకసారి బ్రహ్మదేవుని ఉపదేశంపై ఇంద్రాది దేవతలు మహర్షులతో కలిసి విష్ణుమూర్తి అవతారమైన వామనమూర్తితో సహా లక్ష్మీ కటాక్షం కొరకు తీర్థయాత్రలకు బయలుదేరినారు. అట్టి మహనీయులు దర్శింపకోరిన పుణ్యక్షేత్రాలు, తీర్థాలు ఉన్న మన భారతదేశం ధన్యమైనది. భరతమాత ముద్దుబిడ్డలమైనందుకు మనం కూడా పుణ్యాత్ములమే.
మహదానందంతో వారు ఎన్నో తీర్థాలు దర్శించారు. ఒకచోట బాగా ఎండిపోయిన వృక్షం ఒకటి వారికి కనపడింది. ఆ చెట్టు తొర్రలో ఒక చిలుక కాపురముంటోంది. అది చూచి ఇంద్రాది దేవతలు, పక్షీశ్వర, ఈ వృక్షం బాగా ఎండిపోయింది. ఆకులు కానీ పూలు కానీ పండ్లు కానీ ఏమీ లేవు. ఇక్కడ ఉండి నువ్వు ఏం తిని బ్రతుకుతావు? పచ్చగా ఉన్న చెట్టునేదైనా ఆశ్రయించవచ్చును కదా. ఈ చెట్టు ఎండిపోయి ఉన్నా ఇంకా ఆ చెట్టునే ఎందుకు నీవు అనుసరించి ఉన్నావు అని అన్నాడు. ఆ మాటలకు చిలక ఇలా బదులిచ్చింది. ఓ దేవతలారా, ఇది చాలా పురాతనమైన వృక్షం. ఇది ఒక కల్పవృక్షం. అమృతమాధుర్యం గల దీని ఫలములను భుజించి నేను చిరకాలం జీవించాను. కాలగమనం వల్ల ఈ కల్పవృక్షం ఈనాడు ఇలా ఉంది.
కాలగతిని ఆపటం ఎవరితరం? ఒకప్పుడు నాకు ఆశ్రయాన్ని ఇచ్చి నన్ను ఎండ వాన నుండి కాపాడి నాకు మంచి ఆహారం ఇచ్చిన ఈ వృక్షము ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉందని నేను విడవలేను. అట్లు చేసినచో నా కృతఘ్నత అవుతుంది. కృతఘ్నతకు మించిన మహాపాపం మరొకటి లేదు కదా. నిజాశ్రయమైన ఈ కల్పవృక్షమే నాకు సర్వలోకము అని చెప్పింది ఆ చిలుక. ఇలా ధర్మం మాట్లాడిన చిలుకను చూసి దేవేంద్రుడు ఇలా అన్నాడు. ఓ శుకరాజమా, నీకు ఇంతటి విజ్ఞానం, ధర్మం ఎలా తెలిసాయి? నాకు వినాలని ఉంది అన్నాడు. అప్పుడు ఆ చిలుక ఇలా చెప్తోంది. నేను ఎప్పుడూ మిత్రద్రోహం చేయలేదు. తల్లిదండ్రుల యందు అనురాగం కలవాడను. నా భార్యను బాగా చూసుకుంటాను. నాతో సహజీవనం చేస్తున్న వారిని ఎప్పుడూ అవమానించను. ఈ కారణాల వల్ల నాకు నిర్మల జ్ఞానం కలిగింది అన్నది. ఆ చిలక మాటలకు సంతోషించి దేవేంద్రుడు తన అభీష్టం కోరుకోమని అడిగాడు. అయ్యా, నేను ఏ లోకాలని కోరను. నాకు ఈ వృక్షమే కైవల్యం. అయితే ఈ చెట్టు నాకివ్వటమే కానీ నేనెప్పుడూ ఈ చెట్టుకు ఏమీ ఇవ్వలేదు.
కనుక ఈ చెట్టును మళ్ళీ సజీవంగా చెయ్యండి అని ఆ చిలుక బదులిచ్చింది. దేవేంద్రుడు ఆ చిలుక యొక్క కృతజ్ఞతాభావాన్ని మెచ్చి ఆ కల్పవృక్షాన్ని సర్వగుణాత్మికంగా చేశాడు. అలా ఆ శుకరాజమునికి ఆశీర్వదించి అందరూ తీర్థయాత్రలు కొనసాగించి చివరకు లక్ష్మీ కటాక్షం సంపాదించారు. చిలక యొక్క ధర్మ ప్రవర్తన వలన, నిజాయితీ వలన చివరకు బ్రహ్మలోకం ప్రాప్తించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.